Ongole రామనగర్లోని మున్సిపల్ హైస్కూల్లో కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్న ఒంగోలు ఎంపీ పార్లమెంటు టీడీపీ ఉమ్మడి అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డి అనంతరం మీడియాతో మాట్లాడుతూ, కూటమి ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసులు రెడ్డిని అయిన నేను, నాతో పాటు ఒంగోలు పార్లమెంటు పరిధిలోని 7 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులం ఘన విజయం సాధించబోతున్నామన్నారు.
232 నిఖిల్.
సార్ వెనక్కి రండి సార్, మీరు రండి సార్, మా ఉద్యోగాలు పోతాయి, అందరం లోపలికి వెళ్తున్నారు.
వచ్చేస్తాను.
రండి రండి, యువతలు రండి.
226, 226 సుహాసిని.
అన్న ఇటు తిప్పన్నా, ఏం తిప్పన్నా, ఇటు ఇట్లా. అదే అది అన్న, నుండు ఒక్క నిమిషం, సెకండ్, ఒక సెకండ్ రా.
రండి మీరు, మమ్మల్ని ఇబ్బంది పెట్టమాకండి. రండి సార్, బయటకు వస్తారు కదా.
ఏం బాబు మాట్లాడు. అందరికీ నమస్కారాలు. 2024 జనరల్ ఎలక్షన్ ఈరోజు పోలింగ్ అనేది మే 15, మే 13 తారీఖున జరుగుతూ ఉంది. ఒంగోలు పట్టణంలో మా కుటుంబ సభ్యులతో నేను ఓటు హక్కును వినియోగించుకున్నాను. నేను ప్రతి ఒక్కరూ స్పందన చూస్తూ ఉంటే ఎన్డీఏ కూటమి అభ్యర్థులందరినీ కూడా గెలిపించాలి. తెలుగుదేశం పార్టీని అంటే చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా కూడా వారిని పీఠం పైన కూర్చోబెట్టించాలి అనేది ప్రజల్లో స్పందన కనపడుతూ ఉంది. ఖచ్చితంగా అందరూ అభ్యర్థులు కూడా నా పార్లమెంట్ నియోజకవర్గంలో, ఒంగోలు పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్న 7 తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు కూడా గెలవబోతున్నారు. అందరితో పాటు నేను కూడా పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేస్తున్నాను కాబట్టి మా విజయం కూడా భగవంతుడు ఆశీస్సులతో ఖచ్చితంగా గెలుస్తున్నాం అనేది కూడా తెలుపుకుంటున్నాను. ప్రభుత్వాన్ని ఏర్పరిచిన తర్వాత ప్రజలకి సేవ చేసే కార్యక్రమాల్లో అందరూ కూడా నిమగ్నమై ఉంటారని కూడా తెలుపుకుంటూ, మాగుంట కుటుంబాన్ని ఇన్ని సంవత్సరాలు 33 సంవత్సరాలుగా అభిమానించిన ప్రకాశం జిల్లా ప్రజలందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకంగా కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఇంకా మీ సేవలోనే ఉండాలని మా అందరి లక్ష్యం. అది ఆశీర్వదించండి. Thank you.
కొద్దిగా వెనక్కి రండి, అందరూ వస్తారు.
అది ఇందాక దాకా ఉండాలి వీడియో తీసుకునేటప్పుడు. ఇప్పుడు ఆనకరమ్మంటున్నారు.
కానీ కానీ.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerised tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.